తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పలు కీలక అంశాలపై రాష్ట్ర కేబినెట్ సానుకూల నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వారి దీర్ఘకాలిక డిమాండ్లను నెరవేర్చే దిశగా చారిత్రక ఆమోదముద్ర వేసింది. ఈ నిర్ణయాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు 3.64% కరువు భత్యం DA మంజూరు చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, నిత్యావసరాల ధరల నేపథ్యంలో ఈ DA మంజూరు ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం కలిగిస్తుంది. ఈ నిర్ణయం ద్వారా ఉద్యోగుల నెలవారీ వేతనాలు, పెన్షనర్ల పెన్షన్లు పెరగనున్నాయి. పెండింగ్లో ఉన్న DAను విడుదల చేయాలన్న ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్కు ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం గమనార్హం. అలాగే ఉద్యోగులకు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న పెండింగ్ బిల్లులు సమస్యకు ప్రభుత్వం సత్వర పరిష్కారం దిశగా అడుగు వేస్తుంది. ఇకపై ప్రతి నెల 700 కోట్ల చొప్పున పెండింగ్ బిల్లులను క్లియర్ చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్, జీపీఎస్ రుణాలు, TA, DA బిల్లులు, సరెండర్ లీవ్స్ వంటి అన్ని రకాల పెండింగ్ బిల్లులను ఈ నిధుల ద్వారా దశల వారీగా చెల్లిస్తారు. అలాగే సొంత డబ్బులు ఖర్చు పెట్టి రీయింబర్స్మెంట్ కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న ఉద్యోగులకు ఇది కీలక ఊరట. వారి ఆర్థిక ప్రణాళికలకు ఇది ఎంతగానో దోహదపడుతుంది. అలాగే ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ పటిష్టమైన ఉద్యోగుల ఆరోగ్య పథకం EHS కార్డులకు కేబినెట్ సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులకు కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత క్యాష్లెస్ వైద్యాన్ని అందించడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ఈ పథకం విధి విధానాలు, నెట్వర్క్ ఆసుపత్రుల జాబితా, కవరేజీ పరిమితులపై త్వరలోనే ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు విడుదల చేయనుంది. ఉద్యోగులకు ఎలాంటి ఆర్థిక భారం లేకుండా న్యాయమైన వైద్యం అందించాలన్న ప్రభుత్వ సంకల్పానికి ఈ నిర్ణయం నిదర్శనం. అలాగే గత కొన్నాళ్లుగా నిలిచిపోయిన సాధారణ బదిలీల ప్రక్రియకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఉద్యోగ, ఉపాధ్యాయ సాధారణ బదిలీల నిర్వహణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయంతో సొంత జిల్లాలకు, తమకు అనుకూలమైన ప్రాంతాలకు బదిలీల కోసం ఎదురు చూస్తున్న వేలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయుల కల నెరవేరనుంది. ఇది ఉద్యోగుల వ్యక్తిగత, కుటుంబపరమైన సమస్యల పరిష్కారానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఎలాంటి ఆరోపణలకు తావు లేకుండా పారదర్శకమైన కౌన్సిలింగ్ పద్ధతిలో ఈ బదిలీల ప్రక్రియను చేపట్టేందుకు ప్రభుత్వం త్వరలోనే షెడ్యూల్ మరియు మార్గదర్శకాలను జారీ చేయనుంది. ఈ నిర్ణయాలు ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తున్నాయి. DA మంజూరు, పెండింగ్ బిల్లులు చెల్లింపు, ఆరోగ్య భద్రత, బదిలీల వంటి అనేక కీలక అంశాలను ఒకేసారి పరిష్కరించడం ద్వారా ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ నిర్ణయాలు క్షేత్రస్థాయిలో అమలైతే ప్రభుత్వ పాలనలో ఉద్యోగుల భాగస్వామ్యం మరింత మెరుగుపడగలదని విశ్లేషకులు భావిస్తున్నారు.